మనలో what is holding us from our success అనేది let us try to see it, let us nullify it. Subjective ఫెనామినాన్ని ఆబ్జెక్టివ్గా చేస్తే దాని ఇంపాక్ట్ పోతుందని. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పెక్యులర్ వింత ట్రీట్మెంట్ చెప్తాడు. ఒక హెడేక్ ఉందనుకోండి, ఆ హెడేక్ ఎక్కడుందో చూడండి అంటాడు. ఎక్కడ అనిపిస్తే అక్కడ దాన్ని చేతితో తీసుకుని బయటకు విసిరేసినట్టుగా చేయమంటాడు. లేకపోతే ఆ హెడేక్ని what shape it is assuming, reduce its size, what sounds are coming from it, how loud are they, reduce the volume, what colour it is having, change the colour. రెడ్ని blue చేయి, బ్లూది వైట్ చేయి, వైట్ది గ్రే చేయి, ultimately make it more placid. What smell is coming from it, యూజువల్గా స్మెల్ ఎక్కువ ఉండదు, through the five senses distort it. So ఇది this can be tried. ఇవన్నీ ఏమంటే do they work అంటే we have to really do it and see. పర్టికులర్గా అంటే మనకు మనమే చేసేప్పుడు suppose it doesn't come down with one cycle, repeat the cycle, repeat the cycle till it loses its power. చాలాసార్లు తగ్గచ్చు. పర్టికులర్గా ఏమంటే ఆర్గానిక్ కాదు, అంటే ఏదో ట్యూమర్ ఉండి తగ్గిపోవాలంటే తగ్గదు. తగ్గినా కూడాను it may lead to more problems. Short of it చాలా ప్రాబ్లమ్స్ మనకి ఫంక్షనల్ ప్రాబ్లమ్స్, లైఫ్లో ఉండే టెన్షన్స్ వల్ల, ఏదో కాలు మెచ్యూర్ కాలేదు, ఎవడో ఇవ్వాల్సిన బిజినెస్ ఇవ్వలేదు, somebody is sick but we are feeling that we are helpless. అట్లాగే one more exercise that is given is distort the face. ఎవడి మీద నా కోపం ఉంటే distort the face. Imagine a cartoon character, imagine squeaking sounds coming out, ఆ లౌడ్ వాయిస్ కాస్త ఇదైపోవడం. మీ భయంకరమైన బాస్ ఉన్నాడు అనుకో, వాడిని మా ఇంట్లో తలుచుకోవడం, వాడు గొంతులోంచి ఏదో డైసీ డక్కు మాటలు వస్తున్నట్టుగాను, ఇది ఒకే end. The next thing is think good of for for that person. More important thing is even for your enemy, try to think that something good is happening to him. Try to think that both of you are working together nicely. ఇద్దరు చక్కగా పనిచేస్తున్నట్టు, ఇద్దరు హ్యాపీగా working together for the good of the universe. ఏది చెప్పినా ఏది చేసినా మా నారాయణరావు గారు ఒప్పుకోరు, కానీ this or something better, let it manifest for the highest good of all the people concern.
నేను ఆ అమ్మాయిని నేను ఆ అమ్మాయినే లవ్ చేశాను, ఆ అమ్మాయి కావాలంటే we don't know for the time being.
అయిన తర్వాత కుదరదు.
అంటే అందరు అబ్బాయిలు ఉన్నారు కాబట్టి. So that is a very powerful statement which which I like. What is really good, totally good for us at this hour we may not be knowing.
With a hope that it will get manifested, do it. అంతే కదా sir.
We are hoping for the best, for the very best.
Best. You're right.
Whatever is happening, let it happen for the good of everybody concerned.
Everybody.
So let us try to reduce the effect of the negative things in us. Let us try to reduce our weaknesses. What is holding us? Close your eyes. Take a deep breath and relax. Another deep breath and go into deeper relaxation. మనం మన శాంక్చురీని చూద్దాం, లేకపోతే తయారు చేసుకుందాం. Go to your favourite spot of relaxation in your mind. మనసుకి ఏది గబుక్కన తగిలితే అదే మన ఫేవరెట్ స్పాట్ ఆఫ్ relaxation. మీకు అత్యంత హాయిగా అనిపించే, అత్యంత శక్తివంతంగా ఉంటుందనిపించే, అత్యంత సౌకర్యవంతంగా ఉంటుందనిపించిన క్షణం, ప్లేసు అక్కడ ఉన్నట్లుగా ఊహించండి. ఊహ కాదు, వాస్తవానికి మీరు అక్కడ ఉన్నారు. అక్కడే తిరుగాడండి. అక్కడ వినిపిస్తున్న శబ్దాలు, కనిపిస్తున్న మనోహరమైన దృశ్యం, మనస్సంతా హాయిగా ఉంది. This is your sanctuary.
మీకు మనసులో ఎప్పుడు బాగాలేదనిపించినా ఇక్కడికి వెళ్ళిపోవచ్చు. అద్భుతంగా ఈ ప్రశాంతిని అనుభవించండి. తల కొద్దిగా ముందుకు ఉంచుకోండి. Feel that inner peace, feel that inner strength, feel that inner glow. చాలా హాయిగా అనిపించినప్పుడు మీలో మీరే బ్రహ్మాండంగా ఉంది అనుకోండి. మీ ఎడం చేతి చూపుడు వేలు బొటన వేలు కలిపి పట్టుకోండి, ట్రిగ్గర్ చేసుకోండి. ఈ అనుభూతిని మళ్ళా నెమరు వేసుకోండి. ఆల్రెడీ మనం మంచి ఈవెంట్స్ అన్నింటినీ ఈ రెండు వేల మధ్య ట్రిగ్గర్ చేసాం. ఏమన్నా మంత్ర మీద నమ్మకం ఉన్నవాళ్ళు మూడు సార్లు ఆ మంత్ర చెప్పుకొని ఈ రెండు వేల మధ్య వేసుకోండి. లేదా రీకీ తెలిసిన వాళ్ళు put the Reiki symbols in these two fingers. Great bright light, power, peace, happiness, joy. ఇప్పుడు మళ్ళా చెప్పుకోండి. ఇలా ట్రిగ్గర్ చేసిన ప్రతిసారి I feel extremely good. Each time I do this, I get better, better and better. Each time I do this, I get better, better and better in all my future ventures. I will always maintain a perfectly healthy body and mind with the divine blessings.
Feel good about it. Feel great. Thank everybody again. Slowly come back into the outer world. బాగా గాలి తీసుకుని మళ్ళా మామూలు స్థితిలో వచ్చేసాం.